Hi friends, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్దాం. మరి కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై ఐదు రూపాయల పద్నాలుగు పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. వెయ్యి రూపాయలు ఇంటికి వేసుకోవాలి అనుకుంటే మూడు దినాల ఐదు వందల తొమ్మిది పిల్స్ అయితే చెల్లించాలి. పదివేల రూపాయలకైతే కనుక ముప్పై ఐదు దినాలు ఎనభై ఆరు పిల్స్, ఇరవై వేల రూపాయలకైతే కనుక డెబ్బై దినాలు నూట డెబ్బై రెండు పిల్స్, ముప్పై వేల రూపాయలకైతే కనుక నూట ఐదు దినాల రెండు వందల యాభై ఎనిమిది పిల్స్, నలభై వేల రూపాయలకైతే కనుక నూట నలభై దినాల మూడు వందల నలభై నాలుగు పిల్స్ అయితే చెల్లించాలి. అదే మనం ఇంటికి యాభై వేల రూపాయలు వేసుకోవాలి అనుకుంటే నూట డెబ్బై ఐదు దినాల నలభై మూడు పిల్స్ అయితే చెల్లించాలి. లక్ష రూపాయలకైతే కనుక మూడు వందల యాభై దినాల ఎనభై ఆరు పైసలు అయితే చెల్లించాలి. ఇది ఇవాళ కువైట్లో దినార్ రేటు విలువ అయితే కనుక నిన్నటికి ఈ రోజుటికి అరవై పైసలు అయితే తగ్గి ఈరోజు కువైట్లో ఒక దినారుకు వచ్చి రెండు వందల ఎనభై ఐదు రూపాయల పద్నాలుగు పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.